నమస్తే అండి డాక్టర్ ఏసురావు గారు. ఏసురావు గారు, మరి తోట త్రిమూర్తుల విషయానికి వస్తే ఖచ్చితంగా 175 175 అంటూ మేము ఇంకా ముందుకే వెళ్తాం. ఇంకా అక్కడ అభ్యర్థి విషయంలో మా నాయకుడు చక్కటి ప్రణాళికతో చక్కటి ప్లాన్తో ముందుకు వెళ్తారు. అది మా పార్టీకి ఎలాంటి దాని మీద ఆ ఇంపాక్ట్ ఏమీ ఉండదు వైఎస్ఆర్సీపీకి. తోట త్రిమూర్తులకు వైజాగ్ కోర్టు శిక్షణ ఖరారు చేయడం అన్నది అసలు ఎలాంటి ఇంపాక్ట్ ఉండదని వైసీపీ అంటుంది. కాదంటారు అసలు నిజంగానేనా?
ఖచ్చితంగా ఇంపాక్ట్ ఉంటుంది. ఎందుకంటే తోట త్రిమూర్తులు ఆ పార్టీలో ఎమ్మెల్సీగా కొనసాగుతుండ్రు, తర్వాత ఇప్పుడు అభ్యర్థి కూడా, ఎమ్మెల్యే అభ్యర్థి, మండపేట ఎమ్మెల్యే అభ్యర్థి.
అవును, మండపేట
ఇంకోటి చూడండి, ఈ యొక్క ఐదుగురిని వాళ్ళని వేధించి దాంట్లో ఇద్దరికి శిరోముండనం చేయించారు. ఇది ఎప్పుడు జరిగింది కథ?
96లో 1996.
96లో జరిగింది. ఇది 2018లోనే దీనికి తీర్పు వెళ్ళవలసి వచ్చింది. తీర్పు 2018 రావాల్సిన తీర్పుని 2024 వరకు ఇప్పటిదాకా తీసుకొచ్చారు. అంటే 28 సంవత్సరాలు కాలయాపన చేయించారు. ఏ విధంగా వ్యవస్థను మేనేజ్ చేస్తున్నారు, ఇది ఏ విధంగా తప్పుడు సంకేతం వెళ్తుంది ప్రజలు చూడాలి. ఎందుకంటే పార్టీలకు ఖచ్చితంగా మనం మాట్లాడదాం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీ మళ్ళీ బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు సమాజంలో వాళ్ళు వివక్షకు లోనవుతారని చెప్పేసి అన్ని రంగాలలో వాళ్ళకు రిజర్వేషన్ కల్పించారు. వాళ్ళకు కులం పేరుతోటి, ఆ సామాజిక వర్గం పేరుతో దూషించినట్టయితే అట్రాసిటీ యాక్ట్ అనేది రాజ్యాంగంలో పొందుపరిచింది. అంత కఠినమైనటువంటి ఈ యొక్క రాజ్యాంగంలో ఈ సెక్షన్లు ఉన్నప్పటికీ కూడా ఏ విధంగా ఈ యొక్క అగ్రకుల అరాచకంతో అణగారిన వర్గాలని అణచివేత ఏ విధంగా జరుగుతుంది, ఆ తర్వాత కూడా కేసు నమోదైన తర్వాత కూడా వారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కేసు నమోదైనప్పటికి కూడా ఇదేమి తప్పుడు సంకేతం వెళ్తుంది సమాజంలో, ముఖ్యంగా అట్టడుగు వర్గాలకు. ఏ విధంగా అంటే మేము ఒక రాజకీయ పార్టీకి రాజకీయ పార్టీ అండ మాయమ్మలు ఉంది, మేము రాజకీయ వర్గాలను, మేము సంపన్న వర్గాలము, మేము ఏం చేసినా ఈ న్యాయ వ్యవస్థ కూడా మమ్మల్ని ఏం చేయలేదని చెప్పేసి ఒక తప్పుడు సంకేతం వెళ్తుంది. ఈరోజు న్యాయ వ్యవస్థకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. ఈ రోజైనా కానీ వాళ్ళకు న్యాయం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఏ విధంగా చెప్తున్నారంటే కేవలం మాకు వాళ్ళు డిస్క్వాలిఫై చేసే అవకాశం లేదని చెప్పేసి బయట ఆల్రెడీ స్ట్రోలింగ్ అవుతుంది. మాకు కేవలం 2 సంవత్సరాలు మాత్రమే శిక్ష కన్విక్షన్ అయింది. 2 సంవత్సరాల కన్విక్షన్కి అనర్హత కాదు, ఖచ్చితంగా నేను పోటీ చేస్తామని మాట్లాడుతున్నారు. అన్నప్పుడు వైఎస్ఆర్సీపీ యొక్క నిబద్ధత దీని మీద తెలుస్తుంది. అంటే అణగారిన వర్గాలని, అట్టడుగు వర్గాలని, ఎస్సీలని, దళితులని దూషించి వాళ్ళని, ఎందుకంటే సాటి మానవులని ఒక జంతువుల్లాగా, సాటి మానవులని ఒక అమానుషంగా వాళ్ళని శిరోముండనం చేయించాలంటే ఈ సభ్య సమాజం ఏ విధంగా అంగీకరిస్తుంది, ఏ విధంగా స్వాగతిస్తుంది? అది అలాంటి విషయాన్ని, అలాంటి నిర్మానుష్యమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి ఈ యొక్క తోట త్రిమూర్తులకు మళ్ళీ వాళ్ళు టికెట్ ఇస్తే వాళ్ళకి ఎస్సీ ఎస్టీల మీద వాళ్ళకు ఉన్నటువంటి నిబద్ధత ఏందని ప్రజలందరికీ తెలిసిపోతుంది. ఇమ్మీడియట్లీ నేను ఒక తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా చెప్తున్నా, ఇమ్మీడియట్లీ తోట త్రిమూర్తులను ఈ పార్టీ నుంచి బర్తరఫ్ చేయండి. స్పీకర్ గారికి మళ్ళీ శాసనమండలి చైర్మన్కి ఇమ్మీడియట్లీ మీ పార్టీ తరఫు లెటర్ రాయండి. మీకు ఎస్సీ ఎస్టీల మీద ఒక గౌరవం ఉంటే కానీ మీ శాసనమండలి చైర్మన్కి మళ్ళీ సభ్యత్వాన్ని రద్దు చేసి ఇమీడియట్లీ ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేయండి. ఆ తర్వాత ఖచ్చితంగా ఒకవేళ మాకు హైకోర్టు ఇవ్వలేదు, వైజాగ్ ఎస్సీ ఎస్టీ కోర్టు మాకు శిక్షను ఖరారు చేసిందని వాళ్ళు హైకోర్టుకి వెళ్తే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి ఆ కేసులో ఇంప్లీడ్ అవుతాం. ఖచ్చితంగా ఆ బాధితులకు న్యాయం జరిగేంత వరకు కూడా మేము వదిలిపెట్టేది లేదు.